హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎన్ఎల్ రావు. ఎన్ఎల్ రావు క్రిప్టో తెలుగుకు స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఈరోజు ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు ఇంటర్లింక్ కో ఫౌండర్ అయిన Kv గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ గురించి మనం ఇప్పుడు చదువుకుందాం. నెక్స్ట్ ఇండోనేషియాలో ఆఫ్లైన్లో ఈవెంట్ చేయబోతున్నారు. దాని గురించి కూడా Kv గారు వివరించారు. అది కూడా తెలుసుకుందాం. Kv గారు మన భారతదేశాన్ని గుర్తుపెట్టుకుని మరి శుభాకాంక్షలు తెలిపారండి. చూడండి, ఇక్కడ మన భారతదేశాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకున్నారంటే మనం కూడా ఆలోచించాలి, ఇంటర్లింక్ మన భారతదేశం కూడా ఎంత ముందుకు తీసుకెళ్తుందో. అందులో మన ఆంధ్రప్రదేశ్ ఇంకా బాగా ముందున్నామండి మనం అందరికంటే కూడా. ఈరోజు మనం తమ స్వేచ్ఛను తిరిగి పొంది తమ భవిష్యత్తును తామే రూపొందించుకున్న రెండు దేశాలను జరుపుకుంటాము. అంటే ఈ రెండు దేశాలు కూడా వారి స్వేచ్ఛను వారే తిరిగి పొంది వారి యొక్క భవిష్యత్తును వారే రూపొందించుకున్నారని చెప్తున్నారు అనమాట. కొరియా మరియు భారతదేశ ప్రజలకు ఇంటర్లింక్ మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తుంది. స్వేచ్ఛ, ఐక్యత మరియు పురోగతి యొక్క స్ఫూర్తి రాబోయే తరాలకు ప్రకాశవంతంగా ప్రకాశిస్తూనే ఉండాలని కోరుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఎక్కడో ఉన్న Kv గారు, ఇంటర్లింక్ కోఫౌండర్ గారు మన భారతదేశాన్ని గుర్తుపెట్టుకుని మరి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మనతో పాటు స్వతంత్రం పొందిన కొరియాకు కూడా శుభాకాంక్షలు తెలిపారు. ఇదంతకీ కారణం ఏంటంటే మనం ఇంటర్లింక్ని చాలా ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్తున్నాం. ఓకేనా? ఇంటర్లింక్ మనల్ని నమ్ముతుంది, మనం ఇంటర్లింక్ని కూడా నమ్ముతున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇంకో ట్వీట్ చేశారు ఆయన. ఏంటంటే అది తీసుకెళ్తాను, ఆ పేజీకి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఇంటర్లింక్ ఇండోనేషియా ఈ అద్భుతమైన ఆఫ్లైన్ ఈవెంట్ మన కోసం. ఏం లేదండి, ఇంటర్లింక్ వారు ఇండోనేషియాలో ఒక ఆఫ్లైన్ ఈవెంట్ జరపబోతున్నారట. దాని గురించి ఇప్పుడు మనకి Kv గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారనమాట. వివరాలు అనేవి ఒకసారి చూద్దాం. గ్లోబల్ అంబాసిడర్లుగా ఇండోనేషియాలోని మా కమ్యూనిటీ ప్రపంచంలో బలమైన ఇంటర్లింక్ కమ్యూనిటీగా ఎలా ఎదిగిందో మేము ప్రత్యక్షంగా చూశాము. మీరు అద్భుతమైన స్ఫూర్తి, ఐక్యత మరియు దృఢ నిశ్చయాన్ని ప్రదర్శించారు మరియు ఇప్పుడు మనం కలిపి జరుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఐదున అసెహోల్లో మేము ఐదు వందల కంటే ఎక్కువ మంది లింకర్లతో ఆఫ్లైన్ సమావేశాన్ని నిర్వహిస్తాము.
ఇండోనేషియాను ప్రపంచంలోనే బలమైన ఇంటర్లింక్ కమ్యూనిటీగా మార్చినందుకు మీకు ధన్యవాదాలు. ఇంటర్లింక్ అంబాసిడర్లుగా ఇంటర్లింక్ Ambassador program గురించి ప్రచారం చేయండి. ప్రపంచ వేదికపై నాయకుడిగా ఎదగటానికి మీ అవకాశం. నెక్స్ట్, ఇంటర్లింక్ చెల్లింపును పరిచయం చేస్తుంది. వెబ్ త్రీ లావాదేవీలు వాస్తవ ప్రపంచానికి తీసుకొస్తుంది. ప్రతి పాల్గొనే వారి ప్రత్యేకమైన, అంటే పాల్గొనే ప్రతి ఒక్కరికి అని, ఓకేనా? బహుమతులు గెలుచుకునే అవకాశం ఉంది. ఐటీఎల్జీ టోకెన్లు, మగ్గులు, టీషర్ట్లు, టోపీలు మరియు టూల్ బ్యాగులు. తేదీ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. స్థానం విట్రా కన్వెన్షన్ హాల్, ఇండోనేషియా. తేదీ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. స్థానం అంటే ఎక్కడ? విట్రా కన్వెన్షన్ హాల్, ఇండోనేషియా. ఇప్పుడే నమోదు చేసుకోండి, స్థలం పరిమితం. మనం కలిసి చరిత్ర సృష్టిస్తున్నప్పుడు ప్రతి లింకర్ ఉత్సాహంగా హాజరు కావాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకంగా చేసుకుందాం. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఇంటర్లింక్ గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. నా వీడియోని అందరికీ, మన తెలుగు వారందరికీ చేరేలా చేయండి. చివరగా మీకు మరోసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ బాయ్ బాయ్, జై హింద్.